హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను ఒక మంచి రోటి పచ్చడి చేస్తున్నాను. అదేంటనుకుంటున్నారా? సొరకాయ పొట్టు పచ్చడి. చాలామంది సొరకాయతో పచ్చళ్ళు చేస్తారు, బట్ పొట్టుతో చేయడం చాలా తక్కువ. కొంతమంది చేసి ఉంటారు మేబీ, కానీ చాలా మంచిది ఇది హెల్త్కి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో చాలా ఫైబరు పొట్టులోనే ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఫస్ట్ స్టవ్ మీద బ్యాన్లు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర వేసేసి తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత సొరకాయ పొట్టు నీట్గా కడిగేసుకొని దాన్ని కూడా వేసేయాలి. తర్వాత ఏంటంటే మనం చిన్న ఇంకొక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం నువ్వులు కూడా మంచిగా వేయించేసుకోవాలి. ఈలోపు ఇది వేగిపోతుంది. ఇది మంచిగా వేగాలి, పచ్చివాసన అంతా పోయేలా వేయించుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు, కొంచెం రుచికి సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో నువ్వులతో పాటు కొంచెం ఒక 2-3 ఎల్లిపాయలు వేసి మిక్సీ చేసుకోవాలి. తర్వాత మిగిలిన అదంతా మనం వేయించుకున్నాం కదా, అదంతా
మనం వేయించి పెట్టుకున్న మిశ్రమం కూడా వేసి మిక్సీ పట్టేసుకోవడమే. తర్వాత పోపు పెట్టేసుకోవాలి. పోపులోకి మనము ఫస్ట్ ఆయిల్ వేసేసి పోపు సామాన్ వేసేసి ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇదంతా పచ్చడిలో వేసేసి కలిపేసుకోవడమే. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. Okay friends, thank you for watching. Like, share and subscribe.